ఓకే అండి, మనమైతే ఇప్పుడు Uravakondaలో ఉన్నటువంటి దెయ్యాలను దెయ్యాలు గడగడలాడించినటువంటి ప్రదేశం Mallisetten Bavi. ఆ భూతాలకు సంబంధించిన కథ ఏందో మనం ఈరోజు చూడటానికి వెళ్తున్నాం.
ఏం స్వామి ఇట్లుంది రోడ్డు ఇది?
రోడ్డు కూడా మనకి సహకరించట్లేదు, అయినప్పటికీ కూడా తగ్గకుండా ముందుకు సాగే ప్రయత్నం సాగుతోంది. Mallisetten Bavi, Uravakondaని గడగడలాడించినటువంటి దెయ్యాలు.
ఇదే ఇదేనేమో కదా,
కాదు
ఇట్లా పైకి ఎక్కువ. ఇదే రాజేష్.
సార్, పైకి పోయి అట్లా చూసుకుంటాం.
అవునా?
మనమైతే Mallisetten Bavi దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇది కొంచెం అండర్ గ్రౌండ్లో ఉంటుంది. ఇక్కడ ఒక రూమ్ అయితే ఉంది, ఏంటో చూద్దాం. ఇది ఒక దేవాలయం అండి, పానవట్టం ఉంది, శివాలయం అనుకుంటా. శివలింగం అయితే ఏం లేదు, చిన్న రూమ్ లాగా ఉండి ఉంది, ఇంకేం లేదు ఇక్కడ. అలాగే మనం ఫస్ట్ పైన ఏమో ఉన్నాయని చూద్దాము. ఇక్కడ కొన్ని అరుగులు అయితే ఉన్నాయండి, అది సమాధులే.
సమాధులు.
అక్కడ ఒక స్తూపం ఉంది.
ఏం కాదు. ఇది బావి అన్నమాట అండి, మల్లిశెట్టన్ బావి అని పిలుస్తారు. పైనుంచి చూస్తే ఇలా ఉంటుంది. అక్కడ మనం కొన్ని చెక్కినటువంటి శిల్పాలను అయితే చూడొచ్చు. అలాగే మనం నీళ్లు చూడొచ్చు. ఇక్కడ లోపల దాకా మొత్తం నీళ్లు ఉంటాయండి, కోనేరులాగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి మనమైతే కింద నుంచి అయితే చూద్దాము. అలాగే ఇక్కడ ఒక దేవాలయం అయితే కనపడుతుందండి మనకి. ఆ దేవాలయంలో అయితే విగ్రహాలు అయితే ఏం లేవు, అలాగుందంతే. ఇప్పుడు నీళ్ళు అయితే ఉన్నాయి అక్కడ. అక్కడికి వెళ్ళడానికి దారి ఆ సైడ్లోంచి అయితే దారి అయితే ఉంది. మనం ఇప్పుడు ఆ కిందికి దిగి అక్కడి నుంచి కనుక నీళ్లు లేకపోతే ట్రై చేద్దాము వెళ్ళడానికి. ఇప్పుడైతే మనం అండర్ గ్రౌండ్ లోపలికి దిగడానికి అయితే వెళ్తున్నాం.
సమాధులు సమాధులు కదా, సమాధులు కదా,
ఇవి సమాధుల్లాగా ఉన్నాయండి, సమాధులే కదా.
సమాధులే
అది ఒక సమాధి, మరి ఎవరో
ఏ ఉంటాయి వాటి
అదే ఎవరో ఉంటాయి. ఇప్పుడు కార్తీక్ అయితే లోపలికి దిగుతాడు చూడండి.
యూట్యూబ్లో అమర చూద్దాం. వంద సంవత్సరాల క్రితం ఉరవకొండని గడగడ వణికించిన దయ్యాల బావి. నక్క అక్కడ పోయి చేస్తున్నాం.
అక్కమ్మ గారు ఉన్నారు.
చెప్పులు ఇస్తున్నాం.
చెప్పు, ఈడు కింద.
ఉండదు.
ఇక్కడైతే ఒక శివలింగము, నాగ సర్పమయం మనకు కనపడుతుంది. అలాగే కింద ముసలి, అలాగే కింద ఏనుగు థింగ్. అలాగే ఇక్కడ ఒక విగ్రహం అయితే మనం చూడొచ్చు. ఇక్కడైతే ఒక చిన్న పక్షిలాగా ఏదో ఉంది. అలాగే ఇటుపక్క ఒక అలాగే మనమైతే అక్కడ దాకా అయితే వెళ్దాం కొంచెం.
ఏంద్రదే
కప్పలా
కప్ప కప్ప Mallisetten Bavi, దడ పుట్టించే బావి మనం చూస్తున్నాం.
ఇంత గ్యాప్ ఇచ్చింది.
వాటర్ అయితే లోతుగానే ఉన్నట్టున్నాయండి, మనం దిగితే మునిగిపోతామేమో. మనకి కూడా అంతంత మాత్రమే ఈత రాదు కాబట్టి. అదిగాక ఈ లొకేషన్ చూసి, ఈ వాటర్ను చూసి అయితే ఎవరు తెలియని వారు ఎవరైనా అయితే ఇందులో దిగడానికైతే ఎవరు ప్రయత్నం చేయరు. ఎందుకంటే ఈ ప్రదేశం అనేది భయానకంగా ఉంటుంది.
దాదాపు ఒక రెండు వందల యాభై ఫోటోలు తీసాను.
ఓకే అండి, ఇదన్నమాట మల్లిశెట్టన్ బావి అనమాట.
రోడ్ ఆడే కదా, మొత్తం ఆడే కదా.
వైడ్ యాంగిల్ పెట్టి పై చెప్తా,
బాగా కూడా తీసేసినాము. ఆ పక్క ఏంది?
ఆ పక్కనే చూపించినాం కదా. ఇక్కడ ఒక ధ్వజస్తంభం అయితే కొత్తది తయారు చేసి పెట్టారండి. మరి శివాలయం నిర్మాణం చేసి పెడతారేమో. అలాగే ఇక్కడ పాత రాతి కట్టడం అయితే ఉంది, అందులోంచి వేప చెట్టు అయితే పైకి వచ్చింది. ఇక్కడ కొన్ని స్తంభాలు, ఇది కూడా ధ్వజస్తంభమే అండి. ఇక్కడ పడి ఉన్నాయి ఇవన్నీ. ఈ మండపం ఇక్కడ ఏదో ఉండేది, మండపం కూలిపోయినట్టుంది. మొత్తం ఈ బండలన్నీ ఇలాగా కింద పడిపోయాయి.
ఏంట్రా గుడి రాసి గుడి ఉంది కింద, గుడి కింద గుడి ఉందా?
అదే కింద ఇదే అనమాట అండి మనం చూస్తున్నాం Malaysia Temple బావి. అక్కడ మనకి ఎదురుగా అయితే శివాలయం అయితే ఉందండి. శివాలయం మీకు ఒకసారి మొత్తం వైడ్ యాంగిల్లో చూపిస్తాను చూడండి. బావి మొత్తం ఎలా ఉంటుంది అనేది ఇలా ఉంటుంది.
లోతు ఉంది, లోతు ఉంది, లోతు ఉంది.